Nandikotkur పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తోగూర్ ఆర్థర్, ఎంపీ అభ్యర్థి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు మద్దిలేటి యాదవ్ తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే తోగూర్ ఆర్థర్ మాట్లాడారు.
మీకు ఈ రోజు వరకు నందికొట్కూరు నియోజకవర్గంలో ఏ రోజే కానీ ఏ పేపర్లో కానీ ఒక్కరు కూడా మా ఎమ్మెల్యే గారు లేరను, లేకుంటే మా ఎమ్మెల్యే గారు పని చేయడం లేదనో, లేకపోతే ఎమ్మెల్యే కనిపించడం లేదనో, లేకపోతే ఎమ్మెల్యే అవినీతి ఉందనో ఏ ఒక్క పేపర్లో కూడా ఒక్కరోజు ఒక్కరు మాట్లాడినటువంటిది కానీ రాసినటువంటిది కానీ దాఖలాలు లేవు. మీ ఎదురుగా మీకే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఒకసారి మీ అందరి సహాయ సహకారాలతో నందికొట్కూరు నియోజకవర్గంలో మళ్ళీ ఒక శాసనసభ్యునిగా పోటీ చేసి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తానని మీ ముందు నా నందికొట్కూరు నియోజకవర్గ ఓటరు మహాశయులందరికీ, ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో నా పరిపాలన నచ్చితేనే, నేను అవైలబిలిటీలో ఉన్నాను అని అనుకుంటేనే, నేను మంచిగా ఎవరు వచ్చినా రిసీవ్ చేసుకోవడం కానీ, పని చేయడం కానీ, ఏ చిన్న పిల్లవాడు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఇవ్వడం కానీ, ఎక్కడ ఏ ఆపద ఎవరికి జరిగినా వెంటనే అటెండ్ అవ్వడం కానీ ఇవన్నీ లేవు, ఈయన దగ్గర క్వాలిటీస్ లేవు అనుకుంటే అది మీరు ఎలా దీవించినా పర్వాలేదు. మీ ఆశీర్వాదాలు, నేను ఒక మంచివాడిను పర్వాలేదు, ఈయన మా నియోజకవర్గానికి ఇంకొకసారి కావాలి అని మీరు అనుకుంటే మీ ఆశీర్వాదాలు దీవెనలు నా పైన ఉండాలని చెప్పేసి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలను, ఓటరు మహాశయులను నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. తర్వాత మరి ముఖ్యంగా అన్నులు అందరూ మాట్లాడినారు కాబట్టి ఈ నందికొట్కూరు నియోజకవర్గానికి మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు బ్రతికి ఉన్నంత వరకు ఎప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసినా చివరి రోజు నందికొట్కూరులోనే వారి క్యాంపెయిన్ ముగిసేది. అలా ఈ నందికొట్కూరు కాంగ్రెస్కు ఒక అడ్డగా, కాంగ్రెస్ అంటే నందికొట్కూరు, నందికొట్కూరు అంటే ఒక కాంగ్రెస్ అనే నానుడిలో సాగిపోయింది. మొట్టమొదటిసారిగా విచ్చేచు విచ్చేస్తున్నారు కాబట్టి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా, ప్రేమగా ఆమెను ఆశీర్వదించాలని, వచ్చి దీవించాలని రాజశేఖర రెడ్డి గారిని మరి ఒకసారి మనం అందరం మనం చేసుకుంటూ షర్మిలమ్మ గారికి మనం ఈ సమయంలో అండగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నందికొట్కూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా చేతులు జోడించి మీ పాదాలకు నమస్కరిస్తూ మీరందరూ ఈ సమావేశానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
మళ్ళీ ఇవన్నీ కూడా పోవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. అన్న ఆర్తరన్న గారు గడప గడపకు తిరిగి ఈరోజు ఈ రాష్ట్రంలోనే ఒక బెస్ట్ ఎమ్మెల్యేగా పేరు పొందారు. మళ్ళీ అలాంటి వ్యక్తికి ఎందుకు టికెట్ ఇవ్వలేదంటే ఈయన టికెట్ వద్దన్నాడు. నేను స్టిక్కర్ ఎమ్మెల్యేగా ఉండదలుచుకోలేదు, నేను ఒక అధికారం నా యొక్క ఏవైతే ఉన్నాయో ఆ హక్కులు కాపాడుకోవడం కోసం ప్రజలకు ఏదైతే సేవ చేయాలనుకుంటున్నానో ఆ ఆ విధంగా నేను చేసే పాటైతేనే ఉంటానని చెప్పి ఎలక్షన్ అయినా ఎమ్మెల్యే గెలిచిన మూడు నెలల్లోనే రాజీనామా చేయాలనుకున్నాడు. అది మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రాజ్యాంగం ప్రకారం ఒక అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు ఇది, ప్రజలు ఓటేసి గెలిపించిన హక్కు ఇది. కానీ ఆ హక్కును ఉపయోగించుకోవాలని చెప్పి చాలామంది ఎంతోమంది మేధావులు అందరూ చెప్తే కొనసాగారు. కానీ ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈరోజు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మాండ్ర శివానంద రెడ్డి గారు కానీ వారి యొక్క వ్యక్తి యొక్క ప్రబలం కోసం మాత్రమే ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఈ ప్రాంత ప్రజల కోసం కానీ, ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు నిర్మించడం కోసం కానీ ఏవి కూడా చేయడం లేదని చెప్పి కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా.
గడిచిన పదహైదు సంవత్సరాల నుంచి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎమ్మెల్యేను, నాయకులేమో వాళ్ళే, ఎమ్మెల్యే పదవేమో మారుతూ రావాలి, అధికారం మా చేతిలో ఉండాలి అని చేసి అహంకారంతో ముందరికెళ్తున్నటువంటి వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో ప్రజలకు ఇంకా తెలియదు. ఆయనను నడిపించే నాయకుడు మాత్రమే తెలుస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో ప్రజలకు ఎవరు తెలియదు, ఆయన నడిపించే నాయకుడు మాత్రమే తెలుస్తా ఉన్నాడు. ఇది ఎస్సీ రిజర్వేషన్ నియోజకవర్గమా లేకపోతే సిద్ధార్థ రెడ్డి ఎమ్మెల్యేనా, శివానందరెడ్డి ఎమ్మెల్యేనా, లేదా ఏ పార్టీ అయితే ప్రకటించిందో ఫ్యాన్ గుర్తు ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన పేరు ప్రజలకు తెలియనీయకుండా రాజకీయం జరుగుతూ ఉంది. సైకిల్ గుర్తు ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో ప్రజలకు తెలియకుండా రాజకీయం జరుగుతూ ఉంది. మేము సగర్వంగా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తోగూరు ఆర్థర్ గారు, ఆయన నాయకత్వంలోనే నందికొట్కూరు నియోజకవర్గం పనిచేస్తుంది. ఆయన నాయకత్వంలోనే షర్మిలారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ, ఇంకొక పార్టీ భారతీయ జనతా పార్టీ.
కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, మతాల పేరుతో విడదీసి పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ కూటమిని ఎన్నుకుంటారా, కుట్రలను ఎన్నుకుంటారా, మంచి మనసున్నటువంటి తోగూరు ఆర్థర్ గారిని ఎన్నుకుంటారా? నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించి ఇరవై ఒకటవ తారీఖున వైఎస్ షర్మిలారెడ్డి గారి కార్యక్రమాన్ని నందికొట్కూరు పటేల్ సెంటర్లో నాలుగు గంటలకి జయప్రదం చేయడం కోసం.